ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు pemmasani chandrasekhar గారు, కేంద్ర మంత్రివర్యులు, అలాగే డాక్టర్ బుర్ల ఆంజనేయులు గారు మన శాసనసభ్యులు, అలాగే వేదిక అలంకరించిన పెద్దలు, ఈరోజు ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసిన కాకుమాను గ్రామ పెద్దలు, ప్రజలు అందరికీ నా నమస్కారం. మీ అందరికీ తెలుసు, నేను ఈ గ్రామంలో పుట్టి ఒక వ్యవసాయదారుడిగా నా యాత్ర సాగించి నేను బీకాం చదివిన తర్వాత మళ్ళా గ్రామానికి వచ్చాను. ఇక్కడ వ్యవసాయం మొదలుపెట్టాను. ఈ విషయం మీ అందరికీ తెలుసు. అక్కడి నుంచి ఈరోజు దేశంలోనే పండించిన విత్తనాల్లో మొక్కజొన్న, వరి విత్తనాల్లో 45 నుంచి 50% దేశంలో ప్రొడ్యూస్ అయ్యే విత్తనాలు అన్నీ కూడా మనం ఏదైతే ఎస్టాబ్లిష్ చేశామో సీడ్ ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ దేశవ్యాప్తంగా మన దగ్గర నుంచి వెళ్తున్నాయి. అంటే ఈ దేశంలో పండించే పంటల్లో మొక్కజొన్న, వరి విత్తనాల్లో 40 నుంచి 50% పర్టికులర్గా హైబ్రిడ్ రైస్ అండ్ మొక్కజొన్న ఈ క్రాపుల్లో ఇంత విస్తీర్ణతలో మనం ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా సీడ్ వెళ్తా ఉంది. సో ఇది ఒకటి మనం చెప్పుకోదగ్గ గర్వకారణం. ఈ చరిత్రలోనే సీడ్ ఇండస్ట్రీ నేను సార్ 78లో ఒక రైతుగా ప్రారంభించాను. 82లో first seed processing plant establish చేశాను ఆంధ్రప్రదేశ్లో. అప్పటికి ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్స్లో సీడ్ ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ లేవు. ఫస్ట్ సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ 1982లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ప్రయాణం జరుగుతూ వచ్చింది. అప్పుడు ఇండియాలో ఉన్న పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ అన్నిటితో కలిసి పనిచేసేవాడిని. 98, 99 నుంచి ఈ మల్టీనేషనల్ కంపెనీస్ ఎప్పుడైతే భారతదేశం రావటం మొదలుపెట్టాయో అప్పుడు వాళ్ళందరూ కూడా కావలసిన సహాయ సహకారాలు, వాళ్ళకి కావలసిన లోకల్ రీసెర్చ్ ఫెసిలిటీస్, అట్లాగే ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ చేసి వాళ్ళకి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. ఈ జర్నీ 2012 వరకు ఇక్కడ భారతదేశంలో ఇంత విస్తరించిన తర్వాత మళ్ళా మిగిలిన పక్క దేశాల్లో ఏ ఏ కంపెనీస్ అయితే పనిచేస్తున్నానో వాళ్ళందరికీ కూడా ఆసియాలో, ఫిలిప్పైన్స్లో, ఇండోనేషియాలో, వియత్నాంలో, బంగ్లాదేశ్లో ఆ దేశంలో పండించే విత్తనాల్లో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 40 నుంచి 50% అక్కడ పండించే విత్తనాలు ఇప్పుడు ఏదైతే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశామో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రాసెస్ అయ్యి ఇప్పుడు అక్కడ రైతులందరూ కూడా దీని ఫలితాలను అనుభవిస్తూ ఉన్నారు. అంటే దీంట్లో జరిగింది. ఇంతకు ముందల మేము వెళ్ళక ముందు 2012-14లో సార్, అక్కడ ఈ దేశాల ఫిలిప్పీన్స్లో చాలా సీడ్ ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. అక్కడ మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసిన తర్వాత అక్కడ లోకల్ ప్రొడక్షన్ డెవలప్ చేసి ఇంకా తర్వాత ఇంపోర్ట్ చేసుకునే అవసరం లేకుండా ఆ దేశానికి కావాల్సిన విత్తనాలు మొత్తం కూడా అక్కడ ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇండోనేషియాలో, వియత్నాంలో, బంగ్లాదేశ్లో కూడా అదేవిధంగా లోకల్ టాలెంట్ డెవలప్ చేసి అక్కడ వాళ్ళకి కావాల్సిన విత్తనాలన్నీ లోకల్గానే ప్రొడ్యూస్ చేసే విధానాలు అవలంబించడం జరిగింది. ఇప్పుడు దాకా ఇది నా ప్రయాణం. అలాగే ఆఫ్రికన్ కంట్రీస్లో కొన్ని కంట్రీస్లో మొదలు పెట్టాము. అక్కడ ఇంక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయలేదు, రీసెర్చ్ ట్రయల్స్ జరుగుతూ ఉంది. అక్కడ ఎలాంటి వంగడాలు ప్రొడ్యూస్ చేయడానికి వీలవుతుందో దానికి అనుగుణంగా ఇంకా స్టిల్ ట్రయల్స్ జరుగుతూ ఉంది సార్. అక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇది ముఖ్యంగా అక్కడ చాలా వెనుకబడి, అంటే 40-45 సంవత్సరాల క్రితం భారతదేశం ఏ రకంగా అయితే సరైన నాణ్యమైన విత్తనాలు లేని పరిస్థితి ఉందో ఇప్పుడు ఆఫ్రికన్ కాంటినెంట్లో అదే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి అధిగమించాలనే ఉద్దేశంతో అక్కడ మొదలుపెట్టాము. ఈ మధ్య తమకు కూడా నేను షేర్ చేసుకున్నాను. బిల్ గేట్స్ ఫౌండేషన్ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. అక్కడ వాళ్ళు ఇన్వైట్ చేసి ఆఫ్రికన్ కాంటినెంట్కి ఎలా సెల్ఫ్ సఫిషియెంట్ చేయొచ్చు, సీడు ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించు అనే దాని మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అది తదుపరి కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాము. ఈలోపు మళ్ళా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆయన ఏదైతే మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచన చేస్తా ఉన్నారో, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనుకునే పదంలో వారు చేసే ఆలోచన విధానంలో నేను విన్న తర్వాత మన వంతు కృషిగా ఏదో ఒకటి కొంత చేయాలి అనే సంకల్పంతో ఇది సెప్టెంబర్ 1వ తారీఖున సార్ తమ దగ్గర డేట్ తీసుకున్నాను. ఆ రోజు రామ్మోహన్ నాయుడు గారు కూడా వస్తామన్నారు. అది చేయాల్సిన విషయం. ఆ రోజు ఇదే కార్యక్రమం సెప్టెంబర్ 1 చేయాల్సింది. అయితే ఆ రోజు వాతావరణ పరిస్థితులు మొత్తం చూసిన తర్వాత అది తుఫాన్లు, ఈ వర్షాల వల్ల సాధ్యపడదనే ఉద్దేశంతో ఇది వాయిదా వేయడం జరిగింది సార్. సో ఇప్పుడు ఆ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అంటే దీంట్లో ఇది చేయటంలో ముఖ్య ఉద్దేశం, నేను ఈ గ్రామంలో పుట్టి పెరిగాను. ఇక్కడ మన ప్రాంతం ఇది మొత్తం కూడా ఇక్కడ 40 కిలోమీటర్లు వైశాల్యంలో దాదాపు 40,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజ్, అగ్రికల్చర్ కాలేజ్లో. నా సంకల్పం ఏంటంటే ఇక్కడ ఈ టెక్నాలజీస్ ఏదైతే ఉందో, ఈ డ్రోన్ టెక్నాలజీ కానీ, ఫామ్ మెకనైజేషన్ కానీ విభిన్న దేశాల్లో వాళ్ళు వాళ్ళకు కావాల్సిన విధంగా చాలా తయారు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళకు అనుగుణంగా, వాళ్ళ కమతాలకు అనుగుణంగా. అలాంటి యంత్ర పరికరాలు ఇక్కడ తీసుకొచ్చి మన వ్యవసాయానికి అనుబంధంగా వ్యవసాయానికి ఖర్చు తగ్గేటట్టుగా, అది ఇప్పుడు వచ్చే యువత మొత్తం కూడా ఇది ఒక ఉద్యోగం, ఇది ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ గా తీసుకొని డెవలప్ కావాలనేది నా ఆకాంక్ష. దానికి ఏం చేయాలనే ఆలోచనతోటే ఇది అంకురార్పణ, ఈ ఈ ఫామ్ మెకనైజేషన్ గురించి ఏదైతే అనుకుంటున్నానో, ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది ఒక పార్టే.
కున్న నేల ధైర్యము. పంచ విజ్ఞానం.
దీంట్లో రాబోయే కొద్ది సంవత్సరాల్లో అనూహ్యమైన మార్పు రాబోతుంది ఈ వ్యవసాయ రంగంలో. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్ టెక్నాలజీ, ఈ ఫామ్ మెకనైజేషన్ ఇవన్నీ కూడా కలిపి ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి చేయగలిగే స్థితి వస్తుంది. దీన్ని కనుక మన యువకులు అందిపుచ్చుకునేటట్లయితే they themselves వాళ్ళే ఎంటర్ప్రెన్యూర్స్ గా కావచ్చు. వాళ్ళ జీవనోపాధి కాకుండా మన రాష్ట్ర అభివృద్ధికి మనం ఇప్పుడు ఏదైతే నా ఆలోచన ఈ గ్రామం నుంచి ఇన్ని దేశాలకు నేను ఎలా అయితే వెళ్ళగలిగానో, ఈ గ్రామాన్ని ఇన్ని దేశాల నుంచి ఇక్కడ తీసుకొచ్చి మనం తయారు చేసే ఈ టెక్నాలజీ కానీ పనిముట్లు కానీ దీన్ని మనం ఎగుమతి చేయగలిగే స్థితిలోకి రావాలనేది నా కోరిక, నా ప్రార్థన. ఎంతవరకు నేను సఫలీకృతనవుతానో ఇప్పుడు చెప్పలేను, కానీ మనస్ఫూర్తిగానైతే దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. ఈ గ్రామం ప్రపంచ పటంలో ఒక గుర్తింపు రావాలి. అలాగే ఇక్కడ మనంతా యువతకి వీళ్ళందరూ కూడా దేశానికి ఆదర్శంగా యువకులు తయారు కావాలనేది నా ఆకాంక్ష. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. ముఖ్యంగా చంద్రశేఖర్ గారు, మీరు వచ్చిన రోజు నుంచి మిమ్మల్ని గమనిస్తా ఉన్నాను సార్, మీరు చూస్తున్నాను మీ ఆలోచనలు. మీరు అమెరికాలో ఇంత గొప్ప వ్యాపార సంస్థలు ఉండి కూడా ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేయాలనే తపనతోటి మీరు వచ్చిన ఈ కారణం మీ అందరిని చూసిన తర్వాత నాకు కూడా ఇక్కడ ఏదన్నా ఇలాంటి కార్యక్రమం చేపట్టాలన్న ఆలోచనతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం సార్, ఇది పూర్తిగా లాభాపేక్ష అనేది డెఫినెట్ గా వ్యాపారం చేసేటప్పుడు దాంట్లో లాభాలు ఉండాలి, కానీ ఆ లాభంలో కూడా 10 మందికి ఉపయోగపడతా దాంట్లో అవుట్పుట్ కొంత వచ్చేటట్లయితే అది తిని సంతోషిస్తాను. ఇది సార్ ఇంతటితోటి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. అట్లాగే నా గ్రామ ప్రజలందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. సమయం లేదు, ఇంకా ఇంతటితో నేను సెలవు తీసుకుంటాను. నమస్తే.
Thank you Prasad గారు, thank you very much. మరి ప్రసాద్ సీడ్స్ ఒక చిన్న విత్తనంగా వ్యవసాయంలో తమ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. దానికి సంబంధించిన ఒక ఏవి ఇప్పుడు వీక్షిద్దాం.